మూడుముళ్ల బంధం episode five forty three. Hello friends, story ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వసుధార తన మొబైల్ తీసి చూడగానే విరాజ్ నెంబర్ నుండి ఏదో వీడియో రావడం చూసి ఏంటి వీడియో అని వసుధార వీడియో ఓపెన్ చేసి వీడియోలో ఉన్నది చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. తర్వాత వసు పెదవులపైన సన్నని చిరునవ్వు వచ్చి చేరుతుంది. అలాగే ఆ వీడియోని చూస్తూ ఉంటుంది. వసుధార మాట్లాడకపోయేసరికి వైష్ణవి వసు వైపు చూడగానే వసు మొబైల్ చూడడం చూసి విక్రమ్తో మాట్లాడుతూ ఉంటుంది. వసుకి వీడియో మొత్తం చూసిన తర్వాత తన కంట్ల నుండి కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. ఇంతలా ఎలా ప్రేమించారు విరాజ్ సార్ అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతకీ విరాజ్ పంపించిన వీడియో ఏంటో చూద్దాం. వసు వెళ్ళిపోయిన తర్వాత విలియమ్స్ విరాజ్ దగ్గరికి వచ్చి, సార్ మీరు చెప్పినట్టు వైష్ణవి మేడంవి మీ ఫొటోస్ అనేవి తీసి జాగ్రత్తగా గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న రూమ్లో పెట్టాను అని చెప్పగానే విరాజ్ కొన్ని క్షణాలు మౌనంగా ఉంటాడు. తర్వాత కబోర్డ్ ఓపెన్ చేసి దాంట్లో నుండి ఒక పెన్ డ్రైవ్ తీసి విలియమ్స్కి ఇచ్చి దానిలో ఉన్న ఫొటోస్ అన్నీ ప్రింట్ తీసుకుని రమ్మని చెప్పగానే విలియమ్స్ వెళ్ళి కొంత సమయం తర్వాత కొన్ని బాక్సులతో ఫొటోస్ని తీసుకుని విరాజ్ దగ్గరికి వస్తాడు. విరాజ్ ఆ బాక్సుల్ని ఆ రూమ్లో పెట్టించమని చెప్పగానే విలియమ్స్ బాక్సుని తీసుకుని వెళ్ళి రూమ్లో పెట్టిస్తాడు. విరాజ్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత బాక్సెస్ ఓపెన్ చేసి అందులో ఉన్న ఫొటోస్ని తీసి మళ్ళీ తన రూమ్ అంతా వసు విరాజ్ ఫోటోలతో డెకరేట్ చేస్తాడు. తర్వాత ఆ ఫొటోస్ని నీట్గా వీడియో తీసి వసుధారకి సెండ్ చేస్తాడు. ఇప్పుడు వసుధార చూస్తున్న వీడియో అదే. అమృత రిత్విక్ మ్యారేజ్లో వసు విరాజ్ ఇద్దరు కలిసి దిగిన ఫొటోస్, అలాగే వసుధారవి సింగిల్ ఫొటోస్, అమెరికాకి వచ్చిన తర్వాత వసుని బయటికి తీసుకుని వెళ్ళినప్పుడు తీసిన ఫొటోస్, అలాగే విరాజ్ వసు ఫింగర్కి రింగు పెడుతున్నప్పుడు, అలాగే వసుధార విరాజ్ ఫింగర్కి రింగు పెడుతున్నప్పుడు, వసు విరాజ్ షోల్డర్పై నార్మల్గా పడుకుని ఉన్నప్పుడు, అలాగే విరాజ్ వడిలో కూర్చుని విరాజ్ గుండెలపై తలపెట్టుకుని పడుకున్నప్పుడు, ఇలా చాలా రకాల ఫొటోస్ చూసి వసుధార షాక్ అవుతుంది. అసలు ఇన్ని ఫొటోస్ విరాజ్ సార్ ఎప్పుడు తీశారు? అమృత అక్క మ్యారేజ్లో అయితే ఫొటోస్ కొన్ని తీయడం నేను చూశాను, కానీ ఇన్ని ఫొటోస్ విరాజ్ సార్ దగ్గరికి ఎలా వచ్చాయి? నేను కొంచెం కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అని అనుకుంటుండగా వైష్ణవి వసు వైపు చూడగానే తన కంట్లో నుండి కన్నీళ్లు వస్తుంటే వెంటనే వైష్ణవి కంగారుగా వసు ఏమైంది అని అడుగుతుంది.
విక్రమ్ కూడా వసు వైపు చూసి ఏం జరిగిందో అర్థం కాక చూస్తూ ఉంటాడు. వెంటనే వసు తన కన్నీళ్ళని తుడుచుకుని ఏమీ లేదక్కా అని అంటూ, అమ్మో ఇప్పుడు ఈ ఫొటోస్ని వైష్ణవి అక్క చూస్తే తను ఫీల్ అవుతుందేమో, తన ఫొటోస్ని తీసి నా ఫొటోస్ పెట్టడం వలన ఎంతైనా బాధ కలుగుతుంది కదా, వద్దు అని అనుకుంటుండగా వైష్ణవి వసు ఆలోచించడం చూసి ఏమైంది, ఎందుకు బాధపడుతున్నావు అని వసు చేతిలో ఉన్న మొబైల్ తీసుకుని దానిలో ఉన్న వీడియో చూసి షాక్ అవుతుంది. వైష్ణవి అలాగే వీడియో చూస్తూ ఉంటే విక్రమ్కి ఏం జరిగిందో, ఎందుకు వైష్ణవి ఫేస్ అలా అయిపోయిందో అని మనసులో అనుకుంటాడు. వైష్ణవికి చాలా బాధగా అనిపిస్తుంది. తన ఫొటోస్ని తీసేసి విరాజ్ వాళ్ళిద్దరి ఫొటోస్ని పెట్టడం వలన తన మనసుకి బాధగా అనిపిస్తుంటే తన బాధని పైకి కనిపించనివ్వకుండా అందులో ఉన్న ఫొటోస్ని చూస్తూ వసుధార వైపు చూసి మీ ఇద్దరికి ఎంగేజ్మెంట్ అయిపోయిందా అని ఆశ్చర్యంగా అడుగుతుంది. వైష్ణవి మాటకి విక్రమ్ కూడా షాక్గా వసు వైపు చూస్తాడు. వసుకి ఏం చెప్పాలో అర్థం కాక, అదే అక్క ఎంగేజ్మెంట్ అలాంటిది ఏమీ లేదు, మొన్న విరాజ్ సార్ ఏదో సర్ప్రైజ్ ప్లాన్ చేశారు అంతే, అప్పుడే రింగ్స్ తీసుకొచ్చారు, కానీ విరాజ్ సార్కి తెలియదు, తను నార్మల్గానే నాకు రింగ్ పెట్టారు అని వసు చెబుతుంటే విక్రమ్కి మాత్రం చిన్నగా నవ్వొస్తుంది. కావాలనే వసుధార దూరం అవ్వకుండా ఉండాలని ఇలా చేసావు కదా విరాజ్ అని మనసులో అనుకుంటాడు. తర్వాత విక్రమ్ కూడా మొబైల్ తీసుకుని వీడియో చూస్తాడు. ఆ వీడియో చూడగానే విక్రమ్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నువ్వింత త్వరగా వసుకి ఇంత దగ్గరగా అవుతావని అనుకోలేదు, నాకు చాలా హ్యాపీగా ఉంది, నువ్వెప్పుడు కూడా వసుధారతో ఇలాగే సంతోషంగా ఉండాలి అని మనసులో అనుకుని తర్వాత మొబైల్ని వసుధారకి ఇచ్చేస్తాడు. ఇంతలో విరాజ్ నుండి ఫోన్ వస్తుంటే వసుధార కంగారుగా వైష్ణవి వైపు చూస్తూ అక్క నేను ఇంకా స్టార్ట్ అవుతాను అని చెప్పగానే వైష్ణవికి కూడా విరాజ్ ఫోన్ చేయడం చూసి సరే అని చిన్నగా అంటుంది. ఇంకా వసుధార విక్రమ్ చాంబర్ నుండి బయటికి వచ్చేస్తుంది. విక్రమ్ వెళ్తున్న వసుధార వైపు చూసి తర్వాత వైష్ణవి వైపు చూడగానే తను డల్గా ఉండడం చూసి వెంటనే వైష్ణవి పక్కకి వచ్చి కూర్చుని వైషు అని పిలుస్తాడు. వైష్ణవి బాధగా విక్రమ్ వైపు చూస్తూ కనీసం తను ఎంగేజ్మెంట్ చేసుకున్నా కూడా మనకి చెప్పడానికి కూడా మనం సరిపోమా విక్రమ్, ఎందుకు మన ఇద్దరిని ఇంతలా దూరం పెడుతున్నాడు విరాజ్, అదేదో మన ఎదురుగానే వాళ్ళు రింగ్స్ మార్చుకుంటే మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా, ఎందుకు ఎవరూ లేకుండా ఇలా సీక్రెట్గా ఎంగేజ్మెంట్ చేసుకోవాల్సిన అవసరం ఏంటి అని వైష్ణవి అంటుంటే విక్రమ్ వైష్ణవి భుజం చుట్టూ చేతిని వేసి, వైషు ఎంగేజ్మెంట్ అని ఎందుకు అనుకుంటున్నావు? తను నార్మల్గానే వసుధారికి రింగు పెట్టి ఉండొచ్చు, తర్వాత తను తప్పకుండా గ్రాండ్గా ఎంగేజ్మెంట్ చేసుకుంటాడు, చూస్తూ ఉండు, అప్పుడు మొట్టమొదటిగా నిన్నే ఇన్వైట్ చేస్తాడు అని విక్రమ్ అంటుంటే, ఏమో విక్కీ, నాకు చాలా బాధగా ఉంది. వసుధార ఫొటోస్ పెట్టడం కోసం మా ఇద్దరి ఫొటోస్ని తీయడం ఎందుకు? ఆ ఫొటోస్ అన్నీ మా ఇద్దరి స్నేహానికి గుర్తుగా నేను అనుకున్నాను. ఆ ప్యాలెస్లో చాలా రూమ్స్ ఉన్నాయి కదా, ఎందుకు మా ఫొటోస్ని తీసి వాళ్ళిద్దరి ఫొటోస్ని పెట్టుకున్నాడు? ఆ ఫొటోస్ చూస్తున్నప్పుడు నాకు మేమిద్దరం చేసిన అల్లరి అన్నీ గుర్తుకొస్తాయి, కానీ ఈరోజు ఆ జ్ఞాపకాలు లేకుండా చేశాడు విరాస్ అని వైష్ణవి బాధపడుతుంటే, వైషు ఎందుకలా అనుకుంటున్నావు? విరాస్ ఆ ఫొటోస్ని ఏమీ చేయడు, తప్పకుండా వాటిని సేఫ్ ప్లేస్లో పెట్టే ఉంటాడు అని అంటుంటే, కనీసం నేను ఒక్కసారైనా ఆ ఫొటోస్ని వీడియో అన్నా తీసుకోవాల్సింది. చాలాసార్లు ప్యాలెస్కి వెళ్ళాను కానీ అన్నయ్య గురించి ఆలోచనలోనే ఉండిపోయాను. నాకు విరాస్తో ఉన్న జ్ఞాపకాలు అవి విక్కీ అని వైష్ణవి బాధగా అంటుంటే, ఇప్పుడేంటి నీకు ఆ రూమ్లో ఉన్న ఫొటోస్కి సంబంధించిన వీడియో కావాలి అంతే కదా అని చెప్పి విక్రమ్ తన మొబైల్ ఓపెన్ చేసి వైష్ణవికి ఎదురుగా వీడియో పెట్టగానే అది చూసి వైష్ణవి షాక్గా విక్రమ్ వైపు చూస్తూ, నువ్వు ఆ రూమ్లో ఉన్న ఫొటోస్ని చూసావా అని ఆశ్చర్యంగా అడుగుతుంది. అవును, మొన్న లాస్ట్గా మనం విరాస్ ప్యాలెస్కి వెళ్ళాం కదా, ఆ రోజు మీరు ముగ్గురు కింద మాట్లాడుకుంటుంటే నేను పైన ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళినప్పుడు దాని పక్కనే ఉన్న రూమ్లోకి వెళ్ళాను. అప్పుడే నీవి విరాస్వి ఫొటోస్ చూశాను. ఎందుకైనా మంచిది అని ఆ ఫొటోస్ అన్నింటినీ నేను వీడియోగా తీశాను. అందులో నాకు మీ ఇద్దరి స్నేహం బాగా నచ్చింది. నీకు గుర్తుగా ఉంటాయని నిన్ను సర్ప్రైజ్ చేయాలని తీశాను. కానీ ఇప్పుడు నువ్వు ఇలా బాధపడుతుంటే నాకు కూడా బాధగా ఉంది అని అనగానే, పర్వాలేదు విక్కీ, వీడియో ఉందిగా చాలింకా, ఇంకా తను ఫొటోస్ని ఏం చేసుకున్నా నాకు అనవసరం, నువ్వెప్పుడు నన్ను బాగా అర్థం చేసుకుంటావు అని అనగానే, ఒక విషయం చెప్పనా వైషు, నువ్వు ఇప్పటికంటే అప్పుడే చాలా అందంగా ఉన్నావు తెలుసా అని విక్రమ్ నవ్వుతూ అంటుంటే వైష్ణవి చిన్నగా సిగ్గుపడుతూ విక్రమ్ గుండెలపై తలవాల్చుతుంది. అయినా విరాస్కి ఈ ఫొటోస్ పిచ్చేంటి, నాకు అర్థం కావడం లేదు అని విక్రమ్ అడుగుతుంటే, ఏమో నాకు కూడా తెలియదు, ఎప్పుడు నేను ఆఫీసులో ఉన్నా ఇంటి దగ్గరున్న ప్రతిసారి తన మొబైల్లో ఫొటోస్ తీస్తూ ఉండేవాడు. కానీ నాకు తెలియదు తన రూమ్ మొత్తం తనవి నావి ఫొటోస్ మొత్తం పెడతాడని. ఇప్పుడు కూడా అదే విధంగా చేశాడు. ఎంతైనా వసుధారని ప్రేమిస్తున్నాడు కదా, అందుకే తనతో గడిపిన ప్రతి క్షణాన్ని ఫొటోస్లో అద్భుతంగా మార్చుకున్నట్టున్నాడు.
కానీ ఇద్దరి జంట బాగుంటుంది కదా విక్కీ అని వైష్ణవి నవ్వుతూ అంటుంటే అవును అని అంటాడు విక్రమ్. త్వరగా విరాజ్కి వసుకి పెళ్లి జరిగిపోతే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది విక్కీ, ఆ రోజు త్వరగా రావాలని కోరుకుంటున్నాను అని వైష్ణవి అనగానే విరాజ్ తర్వాత ఆ విషయం గురించి మాట్లాడదాం సరేనా, నువ్వెక్కువ ఆలోచించుకో అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా ఇంటికి స్టార్ట్ అవుతారు. వసు విక్రమ్ చాంబర్ నుండి బయటకు వచ్చిన తర్వాత విరాజ్ ఫోన్ అటెండ్ చేయగానే హలో వసు, సర్ప్రైజ్ నచ్చిందా అని విరాజ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే వసు మాత్రం మౌనంగా ఉంటుంది. తన కంట్లో నుండి కన్నీళ్లు వస్తూనే ఉంటాయి. వసు ఏమైందిరా, ఎందుకు మౌనంగా ఉన్నావు అని ఒక క్షణం ఆగి ఏడుస్తున్నావా అని అడుగుతాడు విరాజ్. నాకు ఇప్పుడే మిమ్మల్ని చూడాలని ఉంది విరాజ్ సార్, మీరెప్పుడొస్తారు? నిజంగా మీరు ఈ రోజు ఇచ్చిన సర్ప్రైజ్ నేను జన్మలో మర్చిపోలేను, చాలా అద్భుతంగా ఉంది. అసలు ఇన్ని ఫొటోస్ని మీరెప్పుడు తీశారు అని వసు అర్థం కాక అడుగుతుంటే, నువ్వు నాతో ఉన్న ప్రతి క్షణం నాకు మధుర జ్ఞాపకమే వసు, అందుకే దానిని మొబైల్లో ఎప్పటికప్పుడు సేవ్ చేస్తూ ఉండేవాడిని, అలా ఇన్ని ఫొటోస్ వచ్చాయి అని విరాజ్ నవ్వుతూ అంటుంటే, అమ్మో కొన్ని రోజులకే ఇన్ని ఫొటోస్ వచ్చాయి, ఇంకా లైఫ్ లాంగ్ అయితే ఇంకెన్ని రూమ్స్ ఫొటోస్తో నిండిపోతాయో అని వసుధార చిన్నగా నవ్వుతూ అంటుంటే, తప్పకుండా నీ కోరిక నేనెందుకు కాదంటాను, కావాలంటే స్పెషల్గా మనిద్దరి ఫొటోస్ కోసం ఒక ఫామ్ హౌస్ని తీసుకుంటాను సరేనా అని విరాజ్ కూడా నవ్వుతూ అంటాడు. అమ్మో అంత రిస్క్ వద్దులే విరాజ్ సార్, కొన్ని ఫొటోస్ అయినా మన గుర్తుగా చాలా అందంగా ఉన్నాయి, ఇవి చాలు నాకు అని వసుధార విరాజ్తో ఇంకా మాటల్లో పడిపోతుంది. వసు విరాజ్తో మాట్లాడిన తర్వాత ఇంకా నీరజతో మాట్లాడుతుంది. నెక్స్ట్ డే సండే కాబట్టి నీరజ తను ఇద్దరు కూడా షాపింగ్కి బయటకు వెళ్దామని ప్లాన్ చేసుకుంటారు. కొంచెం సమయం తర్వాత వసు నీరజతో మాట్లాడి ఇంటికి స్టార్ట్ అవుతుంది. ఇంటికి వెళ్ళి లోపల అడుగు పెట్టగానే తన ఎదురుగా సోఫాలో కూర్చుని ఉన్న వ్యక్తిని చూడగానే వసు అడుగు అక్కడితో ఆగిపోతుంది. మరి వసు చూసింది ఎవరినో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఎవరైనా గెస్ట్ చేస్తే కామెంట్ చేయండి.